మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ముఖ్యాంశాలకు వచ్చేసరికి స్థానిక ఎన్నికలు ఇప్పట్లో లేనట్టే. దాదాపుగా రెండు నెలల సమయం పడుతుందన్న ఈసీ, ముప్పై రోజుల సమయం పడుతుందన్న రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర మంత్రివర్గం హైకోర్టు తీర్పు తర్వాతే స్థానిక ఎన్నికలకు వెళ్తాం, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని ప్రకటన. రెండో అంశానికి వచ్చేసరికి అన్ని కలెక్టరేట్లో తెలంగాణ తల్లి విగ్రహాలను పెడతాం, తెలంగాణ తల్లి ప్రాముఖ్యతను చాటి చెప్పేలా విగ్రహ నిర్మాణం ఉంటుంది, ప్రతి విగ్రహానికి దాదాపుగా పదిహేను లక్షల ఖర్చు చేస్తామని చెప్తున్న రాష్ట్ర ప్రభుత్వం. మూడో అంశానికి వచ్చేసరికి ప్రపంచవ్యాప్తంగా రెండు ముక్కలుగా చేరినటువంటి దేశాలు, అటు ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య అమెరికా, బాంబుల వర్షంతో పశ్చిమాసియా. ఓకే, ఇందులో ఏదో ఇచ్చినట్టున్నారు. తొమ్మిది రోజుల్లో రైతులందరికీ తొమ్మిది వేల కోట్ల రూపాయలు వేసిన, అత్యంత త్వరగా రైతులు భరోసా నిధులు జమ చేసిన ప్రభుత్వం మాదే ఇన్ని సంవత్సరాల్లో అని చెప్తున్న భట్టి విక్రమార్క. ఇకపోతే ఫోన్ ట్యాపింగ్ విషయాలకు వచ్చేసరికి ప్రభాకర్ రావు లీలలు ఇన్ని అన్ని కావు, మావోయిస్టుల పేర్లు నెంబర్లు మాత్రం పొలిటికల్ ఇట్లా సిట్టును ఏమార్చి పర్మిషన్లు తీసుకున్నారు కేంద్రం నుంచి అని మరొక వార్త వస్తా ఉన్నది. బనకచర్లకు సంబంధించి ఒక చుక్క నీరు కూడా తెలంగాణ రాష్ట్రం వదులుకోదు, తెలంగాణ రాష్ట్ర అవసరాలు పూర్తి స్థాయిలో పూర్తయిన తర్వాతనే ఆంధ్రప్రదేశ్ నీటి అవసరాల గురించి మాట్లాడతామని చెప్తా ఉన్నారు. ఇంకా ముఖ్యాంశాలు అయిపోయినాయి కాబట్టి ఆ మార్నింగ్ న్యూస్ లో మరో ముఖ్యాంశానికి వచ్చేసరికి యువ నాయకులు ప్రజా నాయకుడిగా ఆ నిన్న ఏదైతే కాటారం మండల పర్యటనకు సంబంధించి ఏదైతే భూపాలపల్లి నియోజకవర్గం నుంచి కాటారం వరకు వారి పర్యటన ఆశాంతం ఆ ఆర్భాటం హంగుతో నడిచింది. కార్యకర్తల కోలాహలాల మధ్య ఆ నిన్న శ్రీనుబాబు గారి పర్యటన జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడవచ్చును. ఏదైతే రాష్ట్ర మంత్రివర్గంలో కీలక స్థానంలో ఉన్న మంత్రి శ్రీధర్ బాబు గారు రాష్ట్రానికి వెన్నెముకగా పనిచేస్తూనే అదే విధంగా దుద్దిళ్ళ శ్రీనుబాబు కూడా ఇరవై ఐదు సంవత్సరాల కాలం పాటు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిలో ముందు వరుసలో ఉండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఆ తన సొంత కార్యకర్తల్లాగా పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీ గెలుపులో గెలుపులో భాగస్వామిగా ఉన్నటువంటి శ్రీనుబాబు గారు నిన్న భూపాలపల్లి నుంచి మహాదేవ్పూర్ వరకు పర్యటన జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తా ఉన్నాము. ఆ నిన్న అంబేద్కర్ గారికి నివాళులు అర్పిస్తున్నటువంటి దుద్దిళ్ళ శ్రీనుబాబు గారు నిత్యం ప్రజల్లో ఉంటూ మంథని నియోజకవర్గంలో నిత్యం కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ కాంగ్రెస్ పార్టీ గెలుపులో ప్రధాన పాత్రగా ఉన్నటువంటి శ్రీనుబాబు గారు ఏదైతే రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా అవకాశం వచ్చిందో దానికి సంబంధించి మంథని నియోజకవర్గ వ్యాప్తంగా రెండు జిల్లాలు, ఇటు పెద్దపల్లి అటు భూపాలపల్లి రెండు జిల్లాల్లో కార్యకర్తలు ఆ ఘన స్వాగతాలు పలకడం జరిగింది. కాకపోతే అది న్యూస్ పోయిందే.
ఇంటి.
హైకోర్టు తీర్పు తర్వాతే స్థానిక ఎన్నికలంటున్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఆ కేబినెట్ భేటీ అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో వెల్లడి. హైకోర్టు తీర్పు తర్వాతే స్థానిక ఎన్నికలకు వెళ్తామని, స్థానిక ఎన్నికలకు సంబంధించి పూర్తిగా రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ భేటీ జరిగిన అనంతరం మినిస్టర్ పొన్నం ప్రభాకర్ స్థానిక ఎన్నికల విషయంలో స్పందించారు. ఇదిలాగా సోమవారం సర్పంచ్ ఎన్నికల నిర్వహణ విషయంలో దాఖలైన పిటిషన్లపై విచారణ జరిగిన హైకోర్టు ఇంకెప్పుడు ఎన్నికలు నిర్వహిస్తారని ప్రభుత్వాన్ని కొంచెం గట్టిగా అడిగినట్టుగా తెలుస్తా ఉంది. ఇకపోతే నిన్న తెలంగాణ తల్లి ఇతివృత్తాంతాన్ని తెలంగాణ తల్లికి సంబంధించిన అన్ని కలెక్టరేట్లు తెలంగాణ తల్లి విగ్రహాలు, ట్రిపుల్ ఆర్ సౌత్ కు రెండు వందల ఒక కిలోమీటర్ వరకు గ్రీన్ సిగ్నల్, బనకచర్లపై త్వరలో సిఎల్పి సమావేశం, ఆరు గంటల పాటు కొనసాగిన కేబినెట్ భేటీ, వివరాలు వెల్లడించిన మంత్రులు పొంగులేటి, పొన్నం, వాకిటి శ్రీహరి. పోతే ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా బనకచర్ల ఇష్యూ నడుస్తా ఉందో ఆనాడు రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై మధ్య అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ ఆంధ్ర రాయలసీమ ప్రాంతానికి సంబంధించి కొంచెం సానుభూతిగా మాట్లాడిన పదాలతోటి బనకచర్ల నిర్మాణానికి పూర్తి స్థాయిలో ఆ బీజం పడ్డదని, కానీ తెలంగాణ రాష్ట్ర అవసరాల కోసం ఎవరితోనైనా కొట్లాడతాం, ఒక్క చుక్క నీరు కూడా వదలము, తెలంగాణ అవసరాలు తీర్చిన తర్వాతనే ఆంధ్రప్రదేశ్కు మిగులు జలాలు తీసుకెళ్లేందుకు పర్మిషన్ ఇవ్వాలని కేంద్రంపై గట్టిగా ఒత్తిడి తెస్తున్నామని చెప్తున్నారు. బనకచర్లను చట్టపరంగా న్యాయపరంగా అడ్డుకుంటున్నామన్న రాష్ట్ర cabinet C M Revanth Reddy Kaleshwaram commission కు ప్రభుత్వం దగ్గర ఉన్న ఆధారాలు ఈ నెల ముప్పైలోగా అందజేయాలి. ట్రిపుల్ ఆర్ దక్షిణ భాగం రెండు వందల ఒక కిలోమీటర్ల అలైన్మెంట్ కు ఓకే, అన్ని కలెక్టరేట్లు తెలంగాణ తల్లి విగ్రహాలు, తెలంగాణ రైజింగ్ డాక్యుమెంట్ రూపకల్పనకు స్పోర్ట్స్ పాలసీకి ఆమోదం, విభజన చట్టంలోని అపరిష్కృత అంశాలపై హై లెవెల్ కమిటీలో చర్చించాలని నిర్ణయం, క్యాన్సర్ కట్టడికి ప్రత్యేక కార్యాచరణ, సలహాదారుగా డాక్టర్ నోరి దత్తాత్రేయ.
ఫోన్ ట్యాపింగ్ లో మరో అంశం నడుస్తా ఉన్నది. ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించి అనుమతుల కోసం ప్రభాకర్ రావు కొత్త ఎత్తుగడలు వేసినట్టుగా సిట్ గుర్తించింది. నోట్ ఫైల్ ముందు పేజీలో మావోయిస్టుల పేర్లు రాసి తర్వాతి పేజీలో పొలిటికల్ లీడర్ల పేర్లు రాశారు. ప్రముఖుల ఫోన్ నెంబర్లను మావోయిస్టు సానుభూతి వాళ్ళ ఫోన్ నెంబర్ లిస్ట్ లో పెట్టి ట్యాపింగ్ కు పర్మిషన్ తీసుకున్నారు. కేంద్రం నుంచి వీరంతా మావోయిస్టు సానుభూతి పరులు, మావోయిస్టు వల్ల ఈ దేశం రాష్ట్రం సర్వనాశనం అవుతుంది కాబట్టి మావోయిస్టు సానుభూతి పరుల ఫోన్ ట్యాపింగ్ ద్వారా వారు సమాచారాన్ని సేకరించవచ్చని ప్రభుత్వాన్ని అటు కేంద్రాన్ని బురుడి కొట్టించారు. రెగ్యులర్ ప్రొసీజర్ లో భాగంగా అనుమతులు ఇచ్చిన review committee review committee D O T S I B బురుడి కొట్టించిందన్న మాజీ సీఎస్ శాంతికుమారి వందల సంఖ్యలో వాంగ్మూలాలు పక్కా ఆధారాలతో ముందుకెళ్తున్న సిట్. ఆ కాళేశ్వరానికి సంబంధించి ఈటల రాజేందర్ తప్పే జరగలేదంటే కాళేశ్వరం ముమ్మాటికి అవినీతి ప్రాజెక్టే, పార్టీ హైకమాండ్ మాది ఒకటే స్టాండ్, పలువురు బీజేపీ ఎమ్మెల్యేలు నేతల ప్రకటన, కేంద్ర మంత్రి బండి సంజయ్ కి మద్దతు. సో దీనివల్ల తెలిసింది ఏంటంటే ఈటల రాజేందర్ కు బీజేపీలో ఒంటరి వాడని తెలిసిపోయింది. ఈటల రాజేందర్ ఇంకా బీఆర్ఎస్ సానుభూతి పరుడుగా కేసీఆర్ కు శిష్యుడిగానే వ్యవహరిస్తా ఉన్నాడని అర్థమైపోతా ఉంది. అయిపోతే మంథని నియోజకవర్గానికి సంబంధించి వాళ్ళిచ్చ వాళ్ళే చెప్పుకుంటారు అనుకో, మేము పిచ్చుకుకోవాలమని వాళ్ళిచ్చ వాళ్ళే చెప్పుకుంటారు. ఇంకా మళ్ళీ వాళ్ళ గురించి మనం డిస్కస్ చేయడం ఎందుకు? పొద్దుటి నుంచి రాత్రి పడుకునే వరకు నువ్వు పొద్దుటి నుంచి మంథని నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న పుట్టా మధు పొద్దున్న లేచిన కాడ నుంచి రాత్రి పడుకునేదాకా ఆ కుటుంబం జోలి తీయకుండా ఒక్క మాట మాట్లాడగలుగుతాడు. నిద్రే పోవు, ఎందుకే అంత భయం నీకు? నీచ నువ్వే పిచ్చుకుక్క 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 అంటాను అనుకుంటా. ఇక మళ్ళీ మేము చెప్పేది ఏముంటది? అదే అనంటే మళ్ళీ బీసీ బిడ్డలతో తిట్టుతాను. మేము ఎందుకు తిడతామా నేను? మాకేం నువ్వంటే నువ్వేదో చెప్పుకున్నావు, మేము అట్లా కాదు కదా, ఎందుకు తిడతాం నిన్ను? అడిగేది అడుగు పద్ధతి అడగాలి, తప్పుడు మాటలు ఎందుకు? ఎస్, ఈ కార్యక్రమం ప్రజల కోసం కావాలి, మీరు అధికారంలో ఉండండి, చేయండి, we support you, welcome. మళ్ళా దాంట్లో బూతులు మళ్ళా పర్యాయ పదాలు ఎందుకు ఇవన్నీ చిల్లర పంచాయతీలు? లేకపోతే కమాన్పూర్ మండల కాంగ్రెస్ కార్యకర్తలకు ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు నాగారం రైతు వేదిక వద్ద కమాన్పూర్ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో రైతు భరోసా సంబరాలలో పాల్గొనాలని మరొక మారు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.